ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. మనకి పైన తెలుపుకున్నటువంటి అంటే ముందర చెప్పుకున్నటువంటి విషయాలు అన్నీ కూడా ఏది అంటే ఎలాగంటే తన ధ్యేయమైనటువంటి శ్రీ గురు పదద్వంద్వం యొక్క పూజనము కానీ, లేకపోతే గురుపదము అంటే గురుస్థానమే కదా, అట్టి శ్రీ గురు పరబ్రహ్మం యొక్క అర్చన చేయడం స్వస్వరూపణ భావనే అవుతుంది. ఇదే అహం బ్రహ్మస్మి అనేటువంటి దృశ్యరహిత వృత్తి కూడా అవుతుంది. ఇట్టి ఆత్మానుసంధానం వలన సకల దృశ్యాలు కూడా బాహ్యంగా అంతరంగా కూడా నశించిపోతాయి. కేవలము కేవలత్వమే కలిగేటంత వరకు కూడా అభ్యాసం అనేటువంటిది చేస్తూనే ఉండాలి. అంతేకాదు, దీపం అనేటువంటిది వెలిగించినంత మాత్రానే చీకటిపోతుంది కదా, అలాగే నేను బ్రహ్మను అనేటువంటి భావన మాత్రము చేతనే దృశ్యం యొక్క విస్మరణం కూడా కలుగుతూ ఉన్నది. అయితే అది తప్పనిసరిగా అభ్యాసము అనేది దృఢపడాలి. కానీ దృఢత్వము అనేది లేకపోవడం వల్ల అనేకమైనటువంటి సంకల్పాలు వచ్చి పడతాయి. మళ్ళీ తిరిగి కూడా ఆత్మను అనాత్మ వృత్తిలోకి ప్రవేశించేటట్లుగానే చేస్తూ ఉంటాయి. కాబట్టి పూర్తిగా దృశ్యము నశించి అఖండమైనటువంటి తత్వజ్ఞానము కలిగేటంత వరకు కూడా మరి తన యొక్క స్వానుభవ రూపమైనటువంటి స్వస్వరూపానుసంధానం చేస్తూనే ఉండాలి. అది చిట్ట చివరికి ఏమవుతుంది? సత్తామాత్రుడై ప్రకాశిస్తాడు. ఆ ప్రకాశించగలిగినటువంటి తత్వమే కైవల్యము. అయితే ఈ విధంగా గురుపాదారవిందార్చనం చేసేటువంటి వారికి మాత్రమే ముక్తి పదవి అనేది కలుగుతుంది. కాబట్టి శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహము చేతనే జ్ఞానం కలిగి వాడు ముక్తుడవుతాడు. అలా కాకుండా కేవలము పేరు కోసము, ప్రతిష్ట కోసము, కీర్తి కోసము చేయడం కానీ, సంకల్పాలు వికల్పాలు నశించకపోయినా త్రికరణమైనటువంటి మనోవాక్కాయ కర్మలు శుద్ధి లేకుండా బాహ్యముగా చేసేటువంటి శ్రీ గురుపాద పూజనం చేసినటువంటి వానికి మోక్షం అనేటువంటిది ఎప్పటికీ లేదు, రాదు. గురువు యొక్క అనుగ్రహం కూడా కలగదు. త్రికరణ శుద్ధి లేకుండా చేసేటువంటి పూజనము కానీ ఏదైనా సరే దాని ద్వారా స్వస్వరూప జ్ఞానము, వాని యొక్క ఆ శాశ్వతమైనటువంటి ఆ వస్తువుకు సంబంధించినటువంటి జ్ఞానం కానీ పూజ కానీ ఫలవంతాలు కానే కావు అని చెబుతూ, అయితే ఏ విధంగా అంటే ఏ పరమభక్తుడైతే ముక్తిని పొందుతాడో ఆ విషయాన్ని గురించి ప్రతిపాదిస్తూ ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు అంటే, అపి సంపూర్ణతత్వజ్ఞో గురుత్యాగి భవేద్యదా భవత్యేవ హి తస్యాంతకాలే విక్షేపముత్కటం. తాను శ్రీ గురువు దగ్గర నిరంతరము కూడా కష్టపడి శ్రీ గురువు యొక్క అనుగ్రహము చేత పరిపూర్ణ తత్వజ్ఞానం పొంది ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఎప్పుడూ కూడా గురుభక్తి లేనివాడే అయినట్లయితే అటువంటి వాడు మరణమునందు దృశ్యభ్రాంతి చేత దుర్గతిని పొందుతూనే ఉన్నాడు. అంటే ఎల్లకాలము కూడా తన యొక్క శరీరము పతనమయ్యేటంత వరకు, తన ఆత్మ అనేటువంటిది పరమాత్మతో ఐక్యము చెందేటంత వరకు, చెందినప్పటికీ కూడా గురువు యొక్క దేహము తన యొక్క దేహము ఉన్నంత వరకు కూడా గురుభక్తి అనేటువంటిది వాడు తప్పనిసరిగా చూపించవలసిందే. అందుకే గురుడడుదేరమ్రొక్కకయ గూరుచునుండగరాదు శిష్యుడున్ గురుడును దానునే కముగగూడి బొరుండగరాదు శయ్యపై గురునకు మున్ను తానుగను గుర్కగరాదు భుజింపరాదు పోగురియును దప్పరాదితర గుర్వుల జేరగరాదు భక్తుడున్. అంటే తను గురువు యొక్క స్థితి పొందినప్పటికీ కూడా నేను గురు పట్టాను తీసుకున్నాను, ఏమీ పర్వాలేదు అని వాడు గురువు ఎక్కడ నుండన్నా వచ్చేటప్పుడు వాడు అలాగే కూర్చొని ఉండకూడదు. అంతేకాదు శిష్యుడైనటువంటి వాడు నేను కూడా నాకు గురు పట్టా ఇచ్చారు, నేను కూడా గురుస్వామిని, నాకు ఇతర శిష్యులు ఉన్నారు అని తన గురువు పొరుండి ఉన్న తన గురువుడు కూర్చొండి ఉన్నటువంటి ఏకశయ్యాసనము, ఒకే ఆసనమునందు ఇద్దరు కూర్చొని ఉండకూడదు. అంతేకాదు గురువు కంటే కూడా ముందుగా నేను ఆకలికి తట్టుకోలేను, నా సమయం ఇదే అని గురువు కంటే కూడా ముందుగా తాను తినేయకూడదు. అంతేకాదు గురువు కంటే కూడా ముందుగా పడుకొని నిద్ర కూడా పోరాదు. అందువలన మరి ఎటువంటి గురిత్వము, ఎక్కడ గురి, ఏ గురి ద్వారా ఏ గురుత్వాన్ని నమ్మావు, ఆ గురువు ద్వారా నువ్వు ఏ గురిని లక్ష్యసిద్ధి పెట్టుకొని ఆ తత్వాన్ని పొందావు, నువ్వు గురుస్థానాన్ని పొందావు అంటే నీకు ముందుగా ఉన్నటువంటి ఏ నమ్మకము గురి ఉన్నదో దానిని నీ శరీర పతనము వరకు కూడా మరి ఎప్పటికీ కూడా ఆడి తప్పరాదు అనేటువంటిది. అలా చేసినటువంటి వాడు, చేసేటువంటి వాడు గురువును చేరనేయకూడదు. చేరినటువంటి వాడు ఇటువంటి అవస్థలను పొందవలసిందే అని చెబుతూ, అందుకే గురువు దగ్గర ఎటువంటిది అంటే నిరంతరము నిర్విరామంగా సేవ చేయాలి. అంటే ఎల్లవేళలా కూడా మానసికమైనటువంటి జాగరూకత కలిగి ఉండాలి. ఎల్లవేళలా కూడా ఏమరపాటు కలిగి ఉండాలి. ఏమాత్రము కూడా ప్రమత్తత అనేటువంటిది ఉండకూడదు. ఎల్లవేళలా కూడా అప్రమత్తతతో కూడినటువంటి జాగరూకతతో చేసేటువంటి సేవ మాత్రమే వానికి వినియోగం కలగజేస్తూ ఉంటుంది. అయితే అట్లా శ్రీ గురుదేవుని దగ్గర నిరంతరము కూడా సేవ చేసి కష్టపడతాడు. కష్టపడి శ్రీ గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఎవడు సేవ చేస్తాడో వాడి పట్ల దయా అనేది కలగడం సహజం కదా. అలాగే శ్రీ సద్గురుదేవుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాడు. పొందినప్పుడు వాడికి పరిపూర్ణ తత్వజ్ఞానము అంటే వాడు ఆ సేవ చేసే సమయంలో గురువు యొక్క విషయం ద్వారా, బోధ ద్వారా వాడు అనేకమైనటువంటి విషయాలను అనుసరిస్తూ మరి ఆ తత్వాన్ని పొందుతూ అటువైపే పయనం సాగిస్తూ జ్ఞానేక మార్గాన్నే పయనిస్తూ ఉంటాడు. అటువంటప్పుడు వాడు పరిపూర్ణమైనటువంటి శ్రీ సద్గురుదేవుని యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని ఏ సత్శిష్యుడైతే పొందాడో ఆ పొందినటువంటి వానికి పరిపూర్ణమైనటువంటి శాశ్వత జ్ఞానం అనేటువంటిది పొందుతాడు. అలా పొంది ఉన్నప్పటికీ, పొంది ఉన్న తర్వాత ఎప్పుడూ కూడా వాడికి మళ్ళీ గురుభక్తి లేనివాడు ఒకచూ ఉన్నాడు. అంటే పొంది ఉన్నాడు, ఓహో ఎరుకను కూడా నిరసించగలిగితే పరిపూర్ణతత్వము ఇది అని ఎరుకను నిరసించలేను అంటే ఎరుక తానై ఉంటాడు, పరిపూర్ణాన్ని చూస్తాడు. అటువంటి వాడు ఏం చేస్తాడు? నేను పరిపూర్ణతత్వాన్ని అని భ్రాంతి పొందుతాడు. అంటే నేను గురువు యొక్క అనుగ్రహం ద్వారా పరిపూర్ణతత్వాన్ని పొందాను అనుకుంటాడు. పరిపూర్ణతత్వం పొందినటువంటి వానికి వ్యత్యస్తము అనేటువంటిది ఉండదు. కానీ ఆ తర్వాత ఏం చేస్తాడు? మళ్ళీ కూడా ఎప్పుడైతే గురుభక్తి లేనివాడు అవుతున్నాడో, గురుదేవుడు వారి గురు ద్వారా పరిపూర్ణాన్ని పొందాడు, నా గురుదేవుడు నాకు పరిపూర్ణాన్ని అందించాడు, నేను పొందాను అంటే అక్కడ పరిపూర్ణతత్వం గురించి అసలైనటువంటి అర్థము వానికి తెలియలా. అంటే ఏ గురుడు కూడా పరిపూర్ణతత్వాన్ని అందించడు, ఎవరూ కూడా పొందరు. పరిపూర్ణము తానై ఉంటుంది అంతే. ఆ పరిపూర్ణాన్ని చూసినా, గ్రహించినా, స్పర్శించినా పరిపూర్ణాన్ని పూర్తిగా ఎరిగినటువంటి ఎరుకే తా స్థితిని కోల్పోతుంది. అంతేకాని ఇక్కడ పొందేటువంటిది చెందేటువంటిది ఏమీ లేదు. అయితే ఎప్పుడైతే అటువంటి ఆ తత్వజ్ఞానాన్ని పొంది ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత గురుభక్తి అనేటువంటిది వాడికి లేకుండా పోతుందో అటువంటి వాడు ఎట్లా ఉంటాడు అంటే మరణమందు దృశ్యభ్రాంతి చేత అంటే వాడు చచ్చిపోయేటప్పుడు కలవరపడతాడే, నాకు వాళ్ళు కనపడుతున్నారు వీళ్ళు కనపడుతున్నారు అనేటువంటి ఈ దృశ్యమాన జగత్తులో ఉండేటువంటి విషయాలకు భయపడుతూ మలమూత్ర విసర్జన గావిస్తూ అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ క్లేశాలు చెప్పుకోలేనటువంటి క్లేశపాశాలతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి దుర్గతి ఏదైతే ఉంటుందో అటువంటి దుర్గతిని పొందుతాడంట. అంటే వాడు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా మరి శ్రీ గురుదేవుని ఏమాత్రము కూడా ఉల్లంఘింపకూడదు. అంటే ఎల్లవేళలా నిర్వికారమైనటువంటి ఆ యొక్క పరిపూర్ణ తత్వమునందు ఉన్నప్పటికీ కూడా ఆ తత్వాన్ని అందించినటువంటి ఏ గురుతత్వం అయితే ఉన్నదో ఆ తత్వాన్ని నీవు మరిచినప్పుడు సర్వము కూడా మరిచిపోతావు అని చెబుతూ, అటువంటి వాడు ఏంటి అంటే మరణం పొందేటువంటి అజ్ఞానతమమునందు మరణం పొందేటువంటి జీవుడు గనక ఎవరో వచ్చి నిలుచున్నారు, ఏదో చేస్తున్నారు, ఎవరో లాగేస్తున్నారు అని మలమూత్ర విసర్జన చేస్తూ చెమటబట్టి కపం అడ్డం పడి శరీరంలో ఆ జీవిని నిలపాలి అని ఆ జీవుడి భ్రాంతి చేత తపనబడుతూ శరీరం నుండి జీవి చేతనం వెడలిపోతూ అవస్థపడేటువంటి ఏ దురవస్థ దుర్గతి ఉంటుందో అటువంటి దుర్గతిని పొందుతాడు అని ఎవరు చెప్తున్నారు? శ్రీ సద్గురుదేవులే గురువు యొక్క స్థితిని ఉల్లంఘించినటువంటి దానికి ఫలితం గురువులు చెప్పలా. ఏ ధర్మమైతే ఉన్నదో ఆ ధర్మం ఈ విధంగా మరి తెలియజేస్తూ ఉన్నది అని చెబుతూ, అదేమిటంటే వేదాంత శాస్త్రములో మరణ సమయమున ఎట్టి భావన కలిగి ఉన్నాడో అట్టి స్థితినే పొందుతూ ఉంటాడు అని తెలుపుతున్నాడు. అంటే ఇప్పుడు మరణ సదృశమునందు కలవరపాటు పొందేటువంటి బాధ అనేది ఎంతో దుఃఖతరం. తన జీవన ప్రయాణమంతా కూడా ఒక ఎత్తు, మరణ సమయంలో ఉండేటువంటి ఒక ముహూర్త కాలంలో ప్రాణం వదిలే సమయంలో ఉండేటువంటి సమానం, అంతకంటే ఎక్కువ. అంటే అది చెప్పుకోలేడు, వర్ణించనలవి కాదు. ప్రాణం పోదు, ఉన్న పలంగా లాగి వేయరు, శరీరాన్ని లోపల ఉన్న ప్రాణవాయువుని పెకలించి వేసి రెంటిని వేరు చేసేస్తారు. వేరు చేసేసినప్పుడు ఎవరు వేరు చేస్తున్నారు? కాలక్రమం. వేరు చేసినప్పుడు శరీరం పతనమవుతుంది. ఒక్కసారిగా పతనమవుతుందా? తనకు తెలియకుండా పోతుందా? అంటే అటువంటి వారు కలవరపాటుతోటి భయపడుతూ ఎంత దుఃఖాన్ని అనుభవిస్తారో అలాగే వేదాంత శాస్త్రంలో కూడా అదే చెప్తుందంట. ఏమని? ఎవరైతే చనిపోయే సమయంలో ఎటువంటి క్లేశాన్ని దురవస్థను పొందుతారో అటువంటి స్థితినే పొందుతారు. ఎవరు అంటే గురువును ఉల్లంఘించినటువంటి వారు అని చెబుతూ, అంటే ఏ విధంగా అంటే భగవద్గీతలో కూడా ఏమని చెప్తున్నారు? యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః.
అంటే గురుభక్తిని వదిలివేసినటువంటి వాడు, నాకు అన్నీ తెలుసు, నేను గురువునయ్యాను, నాకు శిష్యులున్నారు, నన్ను అనుసరించే వాళ్ళు ఉన్నారు, నా మాటే పై మాటగా ఉన్నది, నేను ఇహ సంబంధమైనటువంటి విషయంలో నిలదొక్కుని ఉన్నాను, గురువు ద్వారా నేను పట్టా పొంది నేను గొప్పవాణ్ణి అయ్యి ఉన్నాను, కాబట్టి నా మాటకు ఎదురు లేదు, అడ్డు లేదు అని ఎవరైతే గురుభక్తిని వదిలేస్తారో అటువంటి వానికి అవసాన కాలంలో గొప్పదైనటువంటి విక్షేపమే పొందుతూ ఉన్నాడు అని వేదాంత శాస్త్రమే తెలియజేస్తుంది. వానికి అంటే మహామోహము అనేటువంటిది ఆవరించేస్తుంది. మోహము ఆవరించినప్పుడు వాడు మోక్షాన్ని పొంది ఉన్నాడా? మోహం నాశయతి లేదా మోహం క్షయతి ఇది మోక్ష అని కదా మనకి శృతివచనం. ఆ విధంగా చెప్పబడేటువంటి ఉపనిషత్ యొక్క అర్థాన్ని మనం ఉల్లంఘించతరమా? దానికి వ్యతిరేకమైనటువంటి అర్థాన్ని తీసుకొని మనం ఆ ప్రకారంగా చరిస్తే మన గతి ఏమైపోతుంది? దుర్గతే కదా. అందుకే ఏ విధంగా అంటే గురుభక్తిని ఎవడైతే వర్జిస్తాడో, నాకు అన్నీ తెలుసును, నేను అన్నింటా కూడా మేలైన వాడను, గొప్పవాడను, ఓపికవంతుడు, ఆర్థికపరుడును, స్థితిమంతుడును అనేటువంటి విషయాలు లోపల అహంకరించినప్పుడు హోంకారంతో కూడినటువంటి గురుభక్తిని ఎవడైతే వదిలివేస్తాడో అతడు అవసాన కాలంలో మోహానికి లోబడిపోతాడు, ఒక విక్షేపాన్ని పొందుతాడు. వానికి మహామోహము అనేటువంటిది ఆవరిస్తుంది. ఆ మోహానికి, మోహము అంటే లోక సంబంధమైన దృశ్య ప్రతీతి కలిగినటువంటి పరవశత్వం కలుగుతుంది. ఆ పరవశత్వం చేత దృశ్య ప్రతీతి అనేటువంటిది పుడుతుంది. ఆ పుట్టడం చేత వాడికి మోహము అనేటువంటిది ప్రకోపిస్తుంది. ఆ ప్రకోపించడం చేత ఏమవుతుంది? అద్వైత తత్వజ్ఞానానికి అప్పటి వరకు తను ఎన్నో శమధమాదులకు వచ్చి అనేక రకాలైనటువంటి నిష్ఠ అనుష్ఠానాలు చేస్తూ, అనేక యమనియమ సంబంధమైనటువంటి అభ్యాస వశాలు చేస్తూ, అనేక రకాలైనటువంటి అంతఃకరణాన్ని శుద్ధం చేసుకొని గురువు చెప్పినటువంటి మార్గాన్ని అన్వేషించేటువంటి, గురువు చెప్పినటువంటి మార్గం కోసం తను అనుసరిస్తూ వచ్చినటువంటి స్థితి అంతా కూడా భంగమైపోతుంది. భంగమైపోయి తను ఏ స్థితినైతే పొంది ఉన్నాడో అద్వైత తత్వజ్ఞానం, ఆ అద్వైత తత్వజ్ఞానానికి కూడా భంగం ఏర్పడుతుంది. అలా భంగం ఏర్పడినప్పుడు ద్వైతంలోకి వచ్చి పడతాడు, దృశ్య ప్రతీతి కలుగుతుంది, మళ్ళీ దృశ్య జగత్తులోకి వెళ్ళిపోతాడు, మళ్ళీ కూడా సంకల్ప వికల్పాలు వాడిని కలవరి పెట్టేస్తాయి. ఈ విధమైనటువంటి విషయమంతా కూడా గురుభక్తి వదిలివేయడం వల్ల వచ్చినటువంటి ఇవన్నీ కూడా ఆ ఫలితాలు అని చెబుతూ, వాడంతవరకు కూడా పాపం ఏదైతే ఆచరించి ఉన్నాడో ఆ సాధనలన్నీ కూడా విఫలమే చెందుతాయి.
మరి అటువంటి అద్వైత స్థానాన్ని పొందాడు అంటే వాడి యొక్క సాధనా ఫలితం అనేటువంటిది కష్టతరమే. ఆ కష్టం మీద వాడు సాధించుకున్నటువంటి ఫలితాలు మొత్తం కూడా విఫలమైపోతాయి. అద్వైత తత్వం నిలవదు. మళ్ళీ దృశ్యంలోకి వాడు నెట్టబడతాడు. మళ్ళీ వికల్పాలు సంకల్పాలు అన్నీ వాడిని వచ్చి చేరేస్తాయి. దృశ్య సంబంధమైనటువంటి విమోహత్వం అనేటువంటిది కలుగుతుంది. దాని ద్వారా ఏ అద్వైత తత్వజ్ఞానం అయితే ఉన్నదో దానికి భంగం కలుగుతుంది. ఈ విధమైనటువంటి విషయాల ద్వారా వాడు ఎలాగంటే అప్పటిదాకా అదే అప్పటి వరకు వాడు సాధించుకున్నటువంటి సాధనలన్నీ విఫలమైపోగా ఇంతకు కూడా ఇదంతా కూడా మనం ఇంత విషయం ఎందుకు చెప్పుకుంటున్నాము, దీని ద్వారా మనకి సిద్ధించినటువంటి అర్థం ఏమిటి అంటే జ్ఞానోదయం కాక మునుపు కలిగినటువంటి విషయము ఆ తర్వాత కూడా శ్రీ గురుదేవుని ఎందుకు కృతజ్ఞుడై ఉండాలి. ఏ విధంగా అంటే శ్రీ గురువు దగ్గరకు చేరకముందు గురువు దగ్గరికి చేరాలి అనేటువంటి తపనతో ఉన్నప్పుడు నమ్మకము భక్తి ఏదైతే ఉన్నదో వానికి జ్ఞానోదయం అయ్యి అద్వైత తత్వమునందు వాడు ఆరూఢుడై ఉండి సత్య వస్తువునందు వాడు స్థిరపడి ఉన్నప్పటికీ కూడా వాడు గురువు యొక్క సమీపానికి రాకమునుపు జ్ఞానోదయం కాకమునుపు ఎటువంటి భక్తి విశ్వాసాలు ఉన్నవో అవే భక్తి విశ్వాసాలు గురువు యొక్క స్వరూపము తన యొక్క దేహము ఉన్నంత వరకు ఇవే కొనసాగాలి. అప్పుడు అందుకే శ్రీ గురుదేవుని యందు వాడు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞుడై ఉండాలి. ఎందుకు? ఇటువంటి అఖండమైన అద్వైత తత్వాన్ని ప్రసాదించింది, నాకు సంప్రాప్తమైంది శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహవశాత్తునే. ఆ యొక్క జ్ఞానైక బోధ ద్వారానే నేను ఇటువంటి సాధన చేయగలిగాను, అంతేకాని నాకు నేనే సాధించుకోలేదు కదా. ఇటువంటి తత్వాన్ని నాకు సంప్రాప్తమయ్యేటట్లుగా నన్ను కరుణించినటువంటి శ్రీ సద్గురుదేవునికి నేను ఎల్లవెడలా కూడా ప్రతి ఒక్క సంకల్పము ఉన్నంత వరకు కూడా నా సంకల్పము శ్రీవారి యొక్క పాదములు ఎందే స్థిరపడి ఉండేటట్లుగా అనుగ్రహించమని ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురువు యొక్క పాదార విందముల యందు భక్తి ప్రపత్తులు తగ్గకుండా కృతజ్ఞుడై నమ్మికతో విశ్వాసంతో ఉండాలి. అలా లేకపోతే వాడు విశ్వాసద్రోహి, కృతజ్ఞుడు, చేసిన మేలు మరిచినటువంటి వాడు. అలాగే మరి పరమైనటువంటి శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం అంటే ఇతరమైనటువంటి తనకంటే వేరైనటువంటి విద్యను తన సొంతం చేశాడు. అటువంటి శ్రీ సద్గురుదేవుని యొక్క అనుగ్రహం తనకి యావజ్జీవము అంటే జీవత్వము ఉండేటంత వరకు కూడా వానికి అటువంటి భావన ఉండాలి అనే వాడు ఎల్లవేళలా కూడా అటువంటి శరణాగతత్వాన్నే పొందాలి. అంటే శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహం కోసం ఎల్లవేళలా కూడా వాడు కాచుకుని ఉండాలి. ఆ వచ్చినటువంటి అనుగ్రహం ద్వారా వాడు సాధించుకున్నటువంటి ఫలితానికి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి విశ్వాసముతో వాడు భక్తి ప్రపత్తులు చూపిస్తూ ఉండాలి అనేటువంటి విషయాన్నే ఇక్కడ స్ఫుటీకరించేటట్లుగా ఆ భావార్థాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు గురుదేవుని విషయమై ఎల్లవేళలా కూడా సర్వదా కృతజ్ఞుడై ఉన్నప్పుడు తన యొక్క జ్ఞానరక్ష, తను ఎటువంటి జ్ఞానాన్నైతే సముపార్జించుకున్నాడో అది రక్షించబడుతుంది. ఎవరి ద్వారా? శ్రీ సద్గురుదేవుని యొక్క అనుగ్రహం ద్వారా తను సముపార్జించుకున్నటువంటి జ్ఞానానికి రక్ష ఏర్పడుతుంది. అటువంటి జ్ఞానరక్ష అనేటువంటి సుస్థితమై స్థిరంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ గురువు బోధించేసిన తర్వాత, తను తత్వాన్ని పొందిన తర్వాత అప్పుడు గురువు యొక్క ఆర్థిక పరిస్థితో, గురువు యొక్క కుల పరిస్థితో, గురువు యొక్క స్థితి పరిస్థితో, గురువు యొక్క దేహ పరిస్థితో గుర్తు వచ్చి వాడు దానిని గురించి వాడు మళ్ళీ అంచనాలు మొదలుపెట్టాడు అంటే వాడికి పట్టేటువంటి దుర్గతి అంతా ఇంత కాదు. ఎందుకంటే అందుకే కదా చెప్పడం, పరముజూపునా గురుడు బంధుగుడైన హితుండునైన దానరయగదమ్ముడైన ధననందనుడైన మతంగుడై భో నరసకథోదరాత్మజులు నాకను నీచడు నాగన లక్ష్యముంచకన్ గురుడే పరాత్ముండను చుగొల్వక ముక్తుడు కాడు భక్తుడున్. ఏ భక్తుడైతే ముందు ఎటువంటి కులగోత్రాలు, ఆర్థిక పరిస్థితులు, లింగ వివర్జితులు, చిన్న పెద్ద బంధువులు, మరి తెలిసిన వారు, హితులు అనేది ఏమీ చూడల. తను జ్ఞాన సముపార్జన కోసం గురువు అంటే ఆ గురువును చేరాడు. తన ప్రతిష్ట కోసం చేరల, తన యొక్క పదవీ వ్యామోహం చేత చేరల. ఏ జ్ఞానం కోసమైతే చేరాడో ఆ గురువుని దగ్గరికి చేరిన తర్వాత వానికి ఎటువంటి వాడే అప్పుడు వానికి ఆ అద్వైత అఖండమైన జ్ఞానం కలిగిన తర్వాత మళ్ళీ తన యొక్క దుస్సంకల్పం చేత ఆ గురుడు నా బంధువేలే, లేదా నాకు హితుడు, నా మేలు కోరేవాడేలే, నా తమ్ముడేలే, అయినా ఏమీ అనుకోడులే, నా కొడుకేలే, నాకు కొడుకు వరుసైనటువంటి వాడు, లేదా ఆయన తక్కువ జాతికి చెందినటువంటి వాడు, లేదా నా యొక్క తమ్ముళ్ళు, లేదా నా యొక్క మరి చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు అనేటువంటి ఇతను నీచ కులానికి చెందినవాడు అని ఎటువంటి అలక్ష్యాన్నైనా అప్పుడు చూపినట్లయితే అది వానికి వాడు సముపార్జించుకున్నటువంటి విద్య అంతా విఫలమే పోతుంది. అంతేకాదు ఏమని వాడు మళ్ళీ కూడా ముక్తి చెందాలి, ముక్తి పొందాలి, దానిని వృద్ధి చేసుకోవాలి అంటే ఎవడైతే ఆ విషయాన్ని బోధించగలిగినటువంటి సమర్థుడైనటువంటి ఏ సద్గురువును ఆశ్రయించి శమధమాలు వహించి నువ్వు ఆ ముక్తితత్వం కోసం అటువంటి సాధనలు సాధించుకొని ఆ ఫలవంతం చేసుకోగలిగినటువంటి చేసుకున్న తర్వాత కూడా గురుడే పరాత్ముండనుచు అంటే ఆ గురుడే పరాత్పరుడు అనేటువంటి భావన గనక నువ్వు కోల్పోకుండా ఉండాలి. అలా కోల్పోయావనుకో మళ్ళీ అటువంటి భక్తుడు ఎటువంటి ముక్తిని పొందలేడు అని తెలియజేస్తూ, అందుకే తను ఎంతటి వాడైనప్పటికీ ఏ శాశ్వత వస్తువునందు సదా తను నిలిచి ఉన్నప్పటికీ కూడా మరి గురుదేవుని యొక్క అనుగ్రహాన్ని, ఆ యొక్క అనుగ్రహ విశేష బలిమి చేతనే నేను ఇటువంటి స్థితిని పొంది ఉన్నాను అనేటువంటి కృతజ్ఞతాభావం అనేటువంటిది వర్జించకపోతే వాడు ముక్తుడే అయి ఉంటాడు. వాడు పొందినటువంటి జ్ఞానానికి వాడే రక్ష, ఆ రక్షక కవచం అనేటువంటిది వాడే ఏర్పాటు చేసుకుంటాడు. ఆ రక్షణ కవచమేమి? శ్రీ గురుదేవుని యొక్క అనుగ్రహ భాగ్యమే అని తెలియజేస్తూ అది సుస్థితమై స్థిరంగా ఉండగలగాలి అని తెలియజేస్తూ, అంటే సంపూర్ణమైనటువంటి జ్ఞానం శిష్యునికి ఉదయించినప్పటికీ కూడా శ్రీ గురుదేవుని యందల పరమభక్తి ఎప్పటికీ వదలకూడదు అనే విషయాన్ని తెలుపుచూ దానినే మరీ పదే పదే కూడా నొక్కి వక్కాణిస్తూ కలిగేటువంటి పరమమైనటువంటి ఆనందాన్ని గురించి ఈ విధంగా వివరించారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.